హాయ్ ఫ్రెండ్స్, Drone కొండ మీద పడ్డది. ఎక్కడికి మేము వచ్చినాం చూడు, ఎవరెవరు వచ్చినా మాతోటి. ఇంకో చూడు మా జేసీ, మా ఉమేషు, ఉమేషు ఇంకో ఇంకో మేము ఎంత ఇట్లున్నా చూపెట్టన్నా.
ఘోరంగా ఉన్నది ఇక్కడ.
ఇంకో. పోతాండి ఇట్లను పోయినా ఇప్పుడు ఎట్లా పోతావు అటు నుంచి?
అక్కడ ఉన్నది బ్రో, అలా ఉన్నదా
అది ఉన్నా ఉమేష్ జాగ్రత్త. పడితే కింద ఏం లేదు మళ్ళీ.
బ్రో? సెకండ్ బ్రో, జాగ్రత్త మరి, జారిందని కిందనే ఉంటారు.
జరుగు. నన్ను పట్టుకో.
ఎందుకు భయపడతాను బ్రో? జాగ్రత్త సుక్కు బ్రో.
మాతోడు అడిగేసానని జాగ్రత్త.
చూస్తారు ఎంత డేంజర్గా ఉన్నదో. ఇది ఎక్కడానికి మెట్లు లెక్క లేదు.
ఇక్కడ మస్తు గ్రిప్పింగ్ ఉన్నది ఇప్పుడు.
ఉమేష్ బ్రో అయితే ఘోరంగా భయపడతాడు. ఈ సుక్కు బ్రో చెయ్యి అంటాడు కానీ
నాతో అయితే లేదు. ఇంకో గీడ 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 గ్రిప్పింగ్ చూసుకో.
జల్ జల్ అంటుంది.
గీడ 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 ఆడ గ్రిప్పింగ్ చూసుకో.
చూస్తున్నారు కదా మేము ఎంత హైట్లో ఉన్నామో. జాగ్రత్త మరి, ఆ చెత్త కుప్పల్లో ఉంటాం మరి.
ఉంది కానీ జాగ్రత్తదే, ఆడద్దు అస్సలకే అద్దు గ్రిప్.
ఎన్టీఆర్ రామ్ చరణ్లా.
కొడుకు ఓకే.
ఓకే బ్రో డన్, ఎక్కేసేయండి ఇక మెల్లగా మరి. నేనైతే ఆల్రెడీ ఎక్కేసిన, ఇటైతే పర్లేదు. వాళ్ళు చూడు ఎంత తనలాట ఆడతారు. ఏ బ్రో, ఓ ఉమేష్ బ్రో ఏం చేస్తావు? ఎందుకు దిగుతున్నావు? దా బ్రో. ఇంకా ఇప్పుడు ఎంత దూరం ఎట్లా ఎక్కినావు బ్రో? యాంది దా బ్రో.
ఉమేష్ జారకు నీ దండం పెడతా, పైకి రా. మాతో నువ్వు పైకి రా.
ఏ పైకి ఎట్లా ఎట్లా ఇడికి ఎక్కినావు కదా, ఇది కూడా వద్దా?
ఓ ఇక్కడ స్టేజ్ ఇప్పుడు దిగుడద్దు. దిగేటప్పుడు మేము ఉంటాం. ఇప్పుడు నువ్వు ఒక్కనే దిగినా ఎవరు ఉండం. ఇటుకొచ్చి ఇటు కూర్చో కావాలంటే రానా.
ఇక్కడ కూర్చుందా బ్రో. హలో దోస్తులు, అసలు ఈ గుట్ట ఎక్కడానికి కారణం ఏంటంటే సుకుమార్ బ్రో ఏం చేసిండంటే, మొన్న గణేష్ బ్రో ఒక డ్రోన్ తీసుకున్నాడు. ఆ డ్రోన్ ఎగరేయనీకి ఎగరేసిండు, దాన్ని కంట్రోల్ చేస్తున్నారు రాలే. చూస్తారు కదా అటుకెళ్ళి గుట్ట ఆ సైడ్ పడ్డది. సో ఆ తేనెకైతే మేమైతే ఈ సాహసం చేస్తున్నాం, కానీ ఘోరం డేంజర్గా ఉన్నది. చూసిరు కదా. దా మనం ఎక్కేద్దాం.
జాగ్రత్త ఒకటే.
ఇక్కడ నుంచి చూస్తే అమ్మా వాళ్ళు ఇది అసలు ఎక్కిన అసలు ఇది గుట్ట లెక్కనే లేదు కదా. అక్కడ నుంచి ఒకటి ఫోటో ఇట్లా సెల్ఫీ తీయ, ఫోటో తీయ.
ఈ బ్రో మొత్తం డేకుడే అవుతుంది ఇక.
ఇంకా అటు నుంచి ఒకటి ఫోటో ఇట్లా ఫోటో తీయ.
తీస్తా,
ఎంత పడాలి?
ఆయన సెల్ల మంచిగా వస్తుంది. ఉమేష్ సెల్ల ఇక పడితే బొక్కలు దొరకవు.
దొరకరు. సాహోరి బాహుబలి ఏ సముద్ర ఏ సముద్ర సముద్ర.
ఇక్కడ ఎక్కరాలే బ్రో వచ్చేటప్పుడు.